హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారల్లా? ఇక మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు, మన ఛానల్ ని ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా వరే మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు. అట్లనే ఈ స్టోరీ ఇంకా ముందు ముందు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అయితే దోస్తులు, నిన్న నిన్న వీడియోలో కామెంట్స్ మన సబ్స్క్రైబర్లు కొందరు లచ్చవ్వను అట్లనే సప్న వాళ్ళమ్మను అందరినీ కలపండి అని అంటున్నారు. ఇప్పుడే కలిపితే ఏముంటుంది చెప్పురు దోస్తులు. ఇంకా ముందు ముందు స్టోరీస్ తీయాలి కదా, లాస్ట్కు మీరన్నట్టే చేస్తాం. ఓకేనా దోస్తులు? అప్పటి వరకు చూ- కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా?
మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. Only just for entertainment purpose మాత్రమే. ఓకేనా దోస్తులు? అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్త చూసిన వాళ్ళు అయితే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా దోస్తులు, మనం చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. నాకేమో పానం కొట్టుకోవట్టే బిడ్డను ఇంటికి తీసుకొచ్చుకోవాలని. అయ్యో, ఈ టైంలో అమ్మగారింటి కాడ ఉండబుద్ధి అవుతుంది ఎవరికైనా. ఆ, ఏం చేయాలి? ఈయననేమో బీపీ తెచ్చుకుంటాడని అట్లా భయం అవుతుంది, కానీ అడగాలనిపిస్తుంది. ఏమో ఒకసారి అయితే అడిగి చూద్దాం. ఏమండి?
ఆ ఏంటిదే పద్మ, చెప్పు.
ఏం లేదండి, మీతోటి ఒక విషయం మాట్లాడాలి, అదే ఒకసారి మాట్లాడదామని వచ్చిన.
ఏంటిదే, ఏం విషయం, దేని గురించి చెప్పు.
సరే నేను చెప్తా కానీ మీరు కోప్పడకుండా శాంతంగా ఒకసారి నేను చెప్పేది మంచిగా వినుర్రి. ఆ, మీరు కోపానికి రావద్దు మరి.
నేను కోప్పడే విషయం ఏంటిదే, దేని గురించి అంటున్నావు అసలు చెప్పు.
ఏం లేదండి, ఒకసారి నేను చెప్పేది మంచిగా వినుర్రి. అట్టటే కోపం తెచ్చుకొని బీ పెంచుకోకుర్రి, సరేనా?
అసలు ఏంటిది గంతగనం కోప్పడే విషయము ఏంటిది? అట్టటిగా బీబీ తెచ్చుకోకూర్రి అని మరీ మరీ చెప్తున్నావు, ఏంటిది అసలు, దేని గురించి అంటున్నావు?
ఆ, ఏం లేదండి, అయితే మన బిడ్డ నీళ్ళు పోసుకున్నదట, నాకు ముచ్చట తెలిసింది. ఆ పోషవ్వ లేదా పోషవ్వ ఇంటికొచ్చి ఇట్లా నీ బిడ్డ నీళ్ళు పోసుకున్నదట కదా అని చెప్పింది. మరి ఈ టైంలో అవ్వగారింటి కాడ ఎవరికైనా ఉండబుద్ధి అవుతుంది కదండి, వామిటింగ్స్ అవుతాయి కదా. మరి మన బిడ్డను ఇక్కడికి రమ్మందామా?
నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను, దాని జోలు తీయకు, దాని వార్త తీయకు అని అంటా అంటే మళ్ళీ దాని జోలే తీసుకొస్తున్నావంటే నీకు ఎంత ధైర్యమే? అంటే నీ మొగుడి పానం అంటే నీకు పట్టింపు లేదా అనే? అది నీళ్ళు వసుకుంటే నేనేం చేయాలి? ఆ? నువ్వు ఆ పోసవ్వ భలే ఉన్నది, నీకు వచ్చి ఎప్పుడు నువ్వు వచ్చిన అన్నారు కూడా. నీకేం చెప్పినా నేను, మనకెవ్వరు లేరు, మన ఇద్దరమే, మనకెవ్వరు లేరు, పుట్టినా కూడా చచ్చిపోయింది అని నీకు అంత క్లారిటీగా చెప్పినా కదనే. మళ్ళీ నీకు ఏం ముఖం పెట్టుకొని ఇట్లా అడుగుదామని వచ్చినవే? మరి మా ఆయనకు బీపు ఉన్నది, బీపు పెంచుకుంటాడు, మళ్ళీ ఏమన్నా అయితే నాకు గోస అని నీకు కొంచెం అన్నా బుద్ధి లేదా? మళ్ళీ దాని గురించి వచ్చి నా దగ్గర మాట్లాడుతున్నావు పోయి పోయి. ఆ?
కాదండి, నాకు పానము కొట్టుకుంటాంది, నేను దాంతో మాట్లాడతలేను. కానీ ఈ టైంలో చేసి పెట్టేటోళ్ళు ఉంటే మంచిగుండు అనిపిస్తుంది అయ్యా ఎవరికైనా. ఎందుకంటే నేను కూడా ఒక ఆడపిల్లనే, అది నా కడుపులు ఉన్నప్పుడు నేను అవ్వగారి ఇంటికానే ఉన్నా. దానికి ఏం తెలుసు అవ్వ, దానికి ఏం తెలుసు అండి, చిన్న పిల్ల అది. అది ఇప్పుడు దానికి ఏం చేసేయాలన్నా అన్ని కొంచెం వాంతింగ్స్ అయితే ఈ పానల్లో మంచిగా ఉండదు. అదే అమ్మగారి ఇంటికాడ ఉంటే అయ్యో చూసుకుంటా కదా నేను అని ఆశ. అందుకే మిమ్మల్ని అడుగుదామని వచ్చినయ్యా, మీరు గట్లా అనుకోకుర్రి. నాకు మీ పానం అంటే ఎందుకు లెక్కుంటది, ఏదో మిమ్మల్ని కోపం తెప్పియకుండా అడగనైతే అడిగి చూద్దామని అడుగుతాన్నా.
పానం కొట్టుకుంటుందా నీకు? సరే మరి దాని దగ్గరికి పోయే, మరి ఈడెందుకుండు? నీకు అంతగానం పానం కొట్టుకుంటుందేమో, పో పోయి వాళ్ళ ఇంటికాడ ఉండిపో మరి. ఇక నేను సప్పుడే ఒక్కరిని ఎటన్నా వీక్తా మరిగా. నీకు అంతగానం పానం కొట్టుకుంటుందేమో నీ బిడ్డ మీద, దానికి మన మీద కొట్టుకోనప్పుడు దా మన దాని మీద మనకెందుకు కొట్టుకోవాలనే? అవసరమా? అవసరం లేదు. నీకేం చెప్పినా ఒకటే ఫిక్స్గా, మనకి ఎవ్వరు లేరు, పుట్టినా కూడా చచ్చిపోయింది, ఎవ్వరి లేదు. అది ఇంట్లో నుంచి ఎప్పుడైతే కాలు బయట పెట్టిందో అది మన బిడ్డే కాదని నీకు వంద సార్లు చెప్పినా. మళ్ళా నన్ను ఈ మాట పదే పదే చెప్పి పియ్యకు, నన్ను బాధ పెట్టకు, నాకు బీపీ తెప్పియకు చెప్తాను నేను.
అరే ఎందుకండి, నేను ముందే చెప్పిన కదా కోపం తెచ్చుకోకుర్రి, బీ పెంచుకోకుర్రి అని చెప్పినా కూడా మళ్ళీ కోపడతారు. అరే ఎందుకండి, నేను చెప్పేది ఒకసారి ప్రశాంతంగా ఆలోచించుర్రి.
నువ్వు దాని జోలు తీస్తా అంటే అసలు నేను చెప్పక మనకు పోయేదాన్ని. దాని జోలు తప్ప నా దగ్గర ఏదన్నా మాట్లాడు, ఈ కాడ నుంచి చెప్తానా? ఊకుంటా అంటే బాగా అదైతుంది నీకు. ఏమంటలేనని ఇదే రెచ్చిపోతాను కదా నువ్వు. ఇంకోసారి దాని జోలు నీ సంగతి చెప్తా. నువ్వు ఇంకోసారి దాని జోలు గిట్ట నా దగ్గర దియ్యి, ఇక నువ్వు దాని దగ్గరికే పోయి ఉండు మరి సప్పుడేక. ఇక ఈడెందుకు? నన్ను ఇబ్బంది పెట్టకే జరా, నాకు పనుల మంచిగా ఉంటలేదు, అటు ఆఫీస్కి పోవుడు అయితలేదు, నన్ను అంతా గోస గోస చేయకు, నాకు బీపీ పెరుగుతుంది, అప్పుడప్పుడు కింద మీద అవుతుంది, నాకు ఎన్నో జరుగుతున్నాయి, నేను నీతోటి అన్నీ చెప్పుకుంటానా? అయ్యో మళ్ళా నా భార్య బాధపడుతుందని నేను అన్నీ చెప్పుకుంటలేనే, నా అవస్థలు నాకున్నాయి.
అయ్యో సరే తీయ్య, మీరు గింతగానము కోపం తెచ్చుకోకుర్రి, మీ పెంచుకోకుర్రి, నేను ముందే చెప్పిన. మీరు మళ్ళా గిట్లనే కోప్పడతారు. సరే తీయ, నీకు దండం. ఇక నేనేం అడగ మిమ్మల్ని, సప్పుడేకుండ్రి శాంతంగా అర్రి. మళ్ళా బిబ్బెరితే మళ్ళా పెద్ద బాధ.
ఆ బుద్ధి ముందేమైందే నీకు? మరి దాని జోలు తిట్ట కోప్పడతాండు అద్దు అని బుద్ధి లేదా నీకు? అయినా కూడా నువ్వు తీసినావంటే నీకు నా పానం అంటే నీకు పట్టింపు లేదా నీకు? అందుకే మళ్ళీ నాగరికి వచ్చి ముఖం పెట్టుకొని అడుగుతాను. దాని జోలే తీయకు, దాని వార్త తీయకు, దాని వార్త తీస్తేనే నాకు బీపత్తా అని చెప్తాను నేను.
అయ్యో సారీ అండి, నన్ను క్షమించుర్రి, ఇంకోసారి తీయగాని.
ఏమో అది నీళ్ళు పోసుకున్నదట, దానికి ఇప్పుడు మనం సేవలు చేసి పెట్టన్నట. ఇంట్లో నుంచి కాళ్ళు బయట పెట్టేటప్పుడు దానికి బుద్ధి లేదు, మరి దీనికి ఏమైతుంది? ఊ అంటే అంటే దాని పేరు తీసి నా దగ్గర లొల్లి పెట్టుకుంటాను నట్టిగా. నట్టిగా నాకు కోపం తెప్పిస్తాంది. ఎందుకు మరి దీనికి దాని మీద మనసు కొట్టుకుంటుంది అర్థమైతలేదు. అప్పుడు నేను హాస్పిటల్ ఉన్నప్పుడేమో దాని మీకు బాగానే ఒర్రిందేమో, మళ్ళీ ఏమైంది దీనికి దాని మీద ప్రేమ పుట్టుకొత్తాంది.
పడని కష్టాలు వడని, ఆ తల్లిదండ్రులను విడిచిపెట్టి పెళ్లి చేసుకుంది కదా, ఎంత బాధ నరకం ఉంటుందో దానికి తెలవాలి. ఎన్ని కష్టాలు ఉంటాయో ఆ ఏందన్నది అన్ని దానికి తెలిసి రావాలి. అప్పుడే తల్లిదండ్రుల విలువ దానికి తెలిసత్తది.
ఈయననేమో నా మాట ఇంటలేడు, దాని పేరు తీస్తేనే కోప్పడతాండు. దేవుడా ఏం చేసుడు, ఈయనను ఎట్లా మార్చాలి? ఆ పదే పదే దాని పేరు తీసినా కూడా గంతే కోప్పడతాండు, కానీ ఇంతనన్న మార్పత్తలేదు. అయ్యో మరి బిడ్డ నీళ్ళు పోసుకున్నది, ఇప్పుడు మరి ఎట్లా సేవలు ఎవరు చేసి పెట్టాలని ఈయనే ఆలోచిస్తలేడు. ఈయనకు అసలు బిడ్డ అనేదే లేదు, చచ్చిపోయింది అని అనుకుంటాండు. నాకేమో పానం కొట్టుకుంటుంది. ఏం చేసుడు తండ్రి? తల్లి మనసు తల్లడిల్లిపోతాంది నాకేమో. అయ్యో బిడ్డ కడుపుతోటి ఉన్నదని ఇంత రెస్ట్ తీసుకోవచ్చని నేను ఇక్కడికి పట్టుకొద్దామనుకుంటే ఈయననేమో ఒప్పుకుంటలేడాయే. ఏం చేసుడు తండ్రి శివయ్య, ఈయన మారేటట్టు నువ్వే చూడాలి. కనీసం ఇప్పుడన్నా మారితే నాకు సంతోషం అనిపిస్తుంది, సప్నకు కూడా సంతోషం అనిపిస్తుంది. అయ్యో మా డాడీ మాట్లాడుతాండు, రేపటి రోజు నా కొడుకునో బిడ్డనో ఎత్తుకుంటాడని సంబరపడుతుంది. బిడ్డ సప్న ఎందుకే అంత పని చేసుకున్నావు? ఇప్పుడు మేము పెళ్లి చేసేది ఉంటే నిన్ను ఇంటికి తీసుకొచ్చుకపో పోయేటోళ్ళమానే. ఆడ నీకు ఎంత అంత మంచి చేసుకున్నా అమ్మ దగ్గర ఉన్నట్టు అనిపించదు కాదే. నాది అట్లా బాధ, నువ్వు ఉన్నది మాకు ఒక్కగానొక్క బిడ్డవి, అట్లా చేసుకుంటేవి. పద్మ ఉన్నదో ఏం చేస్తాందో? ఆగో ఉన్నది కదా, ఏమో నిలబడి ఎందుకో బీరిపోయి ఆలోచిస్తాంది కదా. పద్మా పద్మా. ఆ అవ్వా ఏంటిదవ్వా? అయ్యో ఏమైంది, గుర్ల నిండా నీళ్ళు తెచ్చుకొని ఎందుకు ఎడతాన్నావు నీది నువ్వే? ఏమైంది, ఏమన్నా అన్నాడైంది వెంకటేషు? ఏమనడు కాదవ్వా, నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలనో అర్థమైతలేదు. ఆ సప్న నీళ్ళు పోసుకున్నదట, దాన్ని నాకు ఇంటికి తీసుకురావాలని అనిపిస్తుంది, కానీ ఈయననేమో ఒప్పుకుంటలేడు. అయ్యో ఇప్పుడు కొంచెం పాలనలో మంచిగా ఉండదు, వాంతింగ్స్ అవుతాయి, సాత కాదు అని నాకు అనిపిస్తుంది. మాకున్నది ఒకగానొక బిడ్డ, అది గట్ల వేసుకొని వాయే, కనీసం ఇప్పుడన్నా దాన్ని ఇంటికి తీసుకొచ్చుకుందామని మారుతడేమో అనుకుంటే ఆయన మారతలేడవ్వా. దాని పేరు జోలు తీత్తనే ఇష్టం వచ్చినట్టు తిడతాండు. ఇంకోసారి దాని పేరు తీస్తే ఇక నేనేం చేస్తాను చూడు అని బెదిరియబట్టే. అవునా నే సప్న ప్రెగ్నెంట్ అయితే? ఆహా నాకు ఈ ముచ్చట తెలియనే తెలియదు అసలు. ఇక వెంకటేష్కు మరి కోపం ఉన్నదే, మరి ఏం చేస్తావు ఇక? అలా అచ్చవ్వ కూడా మంచిగానే చూసుకుంటా తీయే, నువ్వెందుకు అంతగానో పెడతాన్నావు? ఏడవ కూకో. కాదవ్వా అది కాదు నా బాధ, ఎంత చూసుకున్నా అత్త అత్తనే కదవ్వా, ఒక అమ్మ లెక్క చూసుకోదా ఏ కదా. ఇప్పుడు నాకు ఇంటి పక్కకే కదవ్వా, నాకు అనిపిదా అయ్యో నా బిడ్డని నేను తెచ్చుకున్నా అయిపోవని నాకు అనిపియదా? నేను అన్ని తీర్లు వేసి పెట్టేదాన్ని. దానికి ఇప్పుడు వాంతింగ్స్ అయితే ఈ సాత కాదు అన్నీ చెప్పుకుంటుందా వాళ్ళ అత్తకు. అది నా బాధ. ఈయనను ఒక మాట అడుగుదామని అడిగితే ఓ కోప్పడతాడు, బిబ్బెంచుకుంటాడు, మళ్ళీ ఏమన్నా అయితే నాకు బాధ అని ఇక సప్పుడేకున్నా ఇక నేను నాది నేనే ఎడతాన్నా ఇక.
ఎందుకు చూసుకోదే లచ్చవ్వకు ఏమన్నా బిడ్డలున్నారానే? ఆ మంచిగా చూసుకుంటది, నువ్వేం అవన్నీ రంది పెట్టుకోకు. ఏ సీనుగాడు ఒక్కడేనాయే వాళ్ళ ఇంటికి వారసుడు వస్తే దానికి సంబరం ఉండదా? నీకు తెలియదే లచ్చవ్వ గురించి, నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుంచి చూస్తలేనా దాన్ని? ఆ మేము పెట్టి పెరిగిన కాడ నుంచి ఇదే ఊరాయే, నాకు తెలియదా? నువ్వు ఏడవకు ఊకో, గంతగనం ఎందుకు రంది పెట్టుకుంటున్నావే? లచ్చవ్వ కూడా బిడ్డ లెక్కనే చూసుకుంటది, నాకు తెలియదా? తీయే, ఎందుకు ఏడుతున్నావు గంతగనం? ఊకో, నువ్వు ఫస్ట్ కన్నీళ్ళు తుడుచుకో. ఏమో అవ్వా, నాకు ఎంత చూసుకున్నా అంత మనసుకు సరత్తలేదు. ఏమో దాన్ని ఇప్పుడన్నా ఇంట్లోకి తెచ్చుకుందామని ఈయన మనసు కొంచెం మారుద్దామని అనుకుంటే ఆయన మారతలేడు, చచ్చిపోయింది అంటాడు, మనకెవరు లేరు అంటాడు. ఇక ఈ బాధ నాకు జీవితాంతం పెట్టింది అది. అదేమో గట్ల వేసుకొని వాయే, కనీసం ఇప్పుడన్నా ఈయన మారుతాడు అనుకుంటే ఈయన మారతలేడు. ఇక అయితమైతే ఇక ఏం చేస్తావు, దాని రాతలకు అట్లా పడ్డది, అట్లా జరిగిపోయింది, ఊకే జరిగిపోయింది దాన్ని ఎందుకు తలుసుకొని బాధపడతావు? ఇక వెంకటేష్కు కోపం ఉంటుంది, నువ్వు అన్నీ ఏమనకు. మొన్నటిదాకా పాపం బెడ్ రెస్టే ఉండే, కాలు నడవలేదు చేయలేదు. ఇప్పుడు నువ్వు అన్నీ ఏమనుకో, మళ్ళీ అటు ఇంకో రోగం వచ్చే బీపీ, ఆ బీపీ పెరిగి నరాలు తెగితే సత్తరు. అద్దు నువ్వు సప్పుడేకుండు, వెంకటేష్కు బీపీ తెప్పియకు. ఎందుకు అట్టిగా బాధపడుతున్నావు? అలా లచ్చవ్వ కూడా మంచిగానే చూసుకుంటుంది, నువ్వేం రంది పెట్టుకోకు. కావాలంటే నేను చెప్తా తీయే, నీకు అంత లావైతే ఎందుకు అట్లా ఏడ్చుకుంటా మనసు ఖరాబ్ చేసుకుంటాను? ఏడవకు ఇక, నువ్వు మంచిగా ధైర్యంగా ఉండు. నీకు అంత లావైతే ఏమన్నా దానికి ఏమన్నా వేసి పెట్ట బుద్ధి అయితే వేసి పెట్టే, పోయి ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి బయటికి రమ్మంటారు రాదా? ఇయ్యి నీకు అంతలాగా బాధ అనిపిస్తే నీకు తోచినన్ని చేసి ఇయ్యి, తింటది. ఎందుకు ఏడ్చుడు దానికి? ఇక అంతే అవ్వ, అట్లనే చేసుడు అవుతుంది కావచ్చు. ఇక నా బిడ్డ నా ఇంట్లో అడుగు పెడుతుంది అనుకుంటే అది ఇక అడుగు పెట్టేటట్టు లేదు, ఈయన మారేటట్టు లేదు. ఇక ఈ అయితే ఇక మరి ఏం చేస్తావు? వెంకటేష్కు కోపం పోవాలి, ఆనికి కోపము పోనే పోదు. మొండి ఘటం లెక్క అట్లనే మాట మీదనే పట్టుకొని ఉంటాడు. ఏం చేస్తావు తీయే అని మారినప్పుడు మారుతాడు తీ. నువ్వు ఊకే దాని జోలు తీసి వెంకటేష్ మనసు ఖరాబ్ చేయకు, అట్టిగా బీపీ తెప్పించుకోకుర్రి. అట్టిగా ఎందుకే బాధపడతావు? ఇటు వెంకటేష్ను బాధ పెడతావు, ఇటు అట్టిగా నువ్వు బాధపడతావు, అవసరమా? ఆ స్వప్న మంచిగానే ఉంటుంది, నువ్వు దాని గురించి ఏం రంది పెట్టుకోకు. సరే తీయవ్వా, ఏం చేసుడు గంతే గట్ల అనుకోనే ధైర్యంగా ఉండు. మరి నేను ఇటు మోకై రాక బాగా రోజులు అవుతుందని అట్లా మందలు ఇచ్చిపోదామని వచ్చిన. అసలు నాకు తెలియనే తెలియదే నీ బిడ్డ నీళ్ళు పోసుకుందని. మరి నా లచ్చ వాటి మొక్కై మా ఇంటి మొక్కై వచ్చింది కానీ అబ్బో ముచ్చట అన్నా చెప్పలేదు. ఆ నాకు కూడా మొన్ననే చెప్పిందవ్వా, ఇప్పుడిప్పుడే కదా స్టార్టింగ్ కదా, ఇక చెప్పింది, అందుకే ఎవరికి చెప్పలేదు కావచ్చు. నువ్వు కూడా ఎవరికి చెప్పకవ్వా, ఇప్పుడే తెలియద్దాయే. ఓ మూడు నాలుగు వేలు ఓ మూడు నాలుగు నెలలు పడేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా గట్ల. సరే తీయ, అయితే ఇక సప్న కడుపులో కాయబడ్డది పట్టు, ఇక అల్లకాళ్ళు మంచిగా బతుకుతుంది, నువ్వేం రద్దు పెట్టుకోకు దాని గురించి. ఇక అదే మరి ఒకసారి మందలు ఇచ్చి పోదామని వచ్చిందే. సరే తీగ నేను పోతన్నా, ఊకే బాధపడకుండా ఉండకు.
ఆ, గంతే అవ్వా. అయ్యో కూసుండ పిలవవ్వా, ఇప్పుడే వచ్చినావు ఇప్పుడే పోతా అంటాను. ఏం కూసోవన్నే, మళ్ళీ ఎప్పుడన్నా అత్తది. యో లచ్చవ్వ దగ్గరకు పోయే అత్త, మీ బిడ్డను ఒకసారి మందులు ఇత్తా మరి, స్వీట్ లేదా అని అడుగుతా మరి. ఆ, సరే తీ అవ్వ. సరేనే పోతన్నా మరి. ఆ, సరే అవ్వా. ఈ అవ్వ లచ్చవ్వ గురించి మంచిగానే చెప్తాంది కదా. ఆ, మరి ఒకడే కొడుకు, దాన్ని కూడా బిడ్డ లెక్క చూసుకుంటుంది, నువ్వేనది పెట్టుకోకని మంచిగానే చెప్తాంది. గట్లా చూసుకుంటే నయ్యమేనాయే, నాకు ఇంత మంచిదేనాయే. ఆ, నాకు అదే బాధ, మరి ఎట్లా చూసుకుంటుందో ఏమో అని. ఈ సప్న మాకు పార్టీ లేదా మరి? పార్టీ ఏమి ఇయ్యవా? ఇప్పుడేమిటికే పార్టీ? మొన్న పుట్టినాక ఇత్తది కానీ ఇప్పుడే ఇత్తదా పార్టీ? స్వీట్ ఆల్రెడీ నిన్ననే సీన్ కార్డు తెచ్చిండు, ఇక మళ్ళీ పార్టీ అడుగుతానవా నేను సప్నను? ఆ అవునరా, ట్వంటీ ఫస్ట్కు ఎప్పుడో ఇత్తా, ఇక ఇప్పుడు ఎందుకురా పార్టీ? అబ్బా గట్లెట్లుంటాయి సప్న, ఆ, మీ ఇద్దరు మ్యారేజ్ సురేష్ చేసిండు, ఆ, మరి అందరం కలిసి ఫ్యామిలీ పార్టీ లెక్క చేసుకోవద్దా చెప్పు? అవునరా కరెక్టే, సురేష్ చేసిండు. మీ సురేష్ ఫుల్ హెల్ప్ చేసిండు మా పెళ్ళికి. ఆ, అక్కడ అక్కడ సామాన్లు అందించుడు, అయ్యగారిని మాట్లాడు, అన్ని సురేషే మాట్లాడిండు. అయ్యో నీ పెళ్లి వరకు మేము వేయమారా? ఆ, మేమే మీ పెళ్లి దగ్గరుండి ఏ పిత్తం తీయరాదు, ఎందుకు రంది పడుతున్నావు నువ్వు? అవునే పొల్లా, సురేషు ఇంట్లో మనిషి లెక్కనే అయిపోయిండు. ఇంకేంది ఇక రేపు మా పోని మొగుడైతాడు. ఇంకేంది ఇక రేపు రోజున మా ఇంటికి రావాలంటే ఇక మొగుడిని పట్టుకొని వస్తావు. అవునత్తమ్మ, నిజంగా సురేష్ లాంటి అబ్బాయి నాకు దొరుకుడు నా అదృష్టం. ఆ, అటు వాళ్ళ పేరెంట్స్ ఒప్పించిండు, ఇటు ఇటైతే నేనైతే ఏమనుకున్నా అంటే మా పేరెంట్స్ అస్సలకే ఒప్పుకోరు, ఇక మాది కూడా లేచిపోయి పెళ్లి చేసుకుంటే అవుతుందేమో అని మస్తు అనుకున్నా అత్తమ్మ, మస్తు భయమైంది. ఇక మా డాడీ అయితే ఒప్పుకున్నాడు, మా అమ్మని కూడా ఒప్పించిండు, ఇక నాకు అదే సంతోషం. గట్లేదు అనుకుంటావే, ఎప్పుడు కూడా గట్ల అనుకోవద్దు. ఈ ఇల్లదంటే వాళ్ళ డాడీకి పట్టింపులు బాగుంటాయి, కులం పిచ్చి. ఆ, ఇక అందుకే అల్లదు అట్లా చేసుకోవాల్సి వచ్చింది, లేకుంటే వాళ్ళు కూడా మాట్లాడుకునేటోళ్ళు ఇంట్లో. ఆ, ఇక ఇంకత్తి అయితే ఏ మొత్తానికి అయితే దాని పెళ్ళి అయింది, కడుపులో కాయ పడ్డది. ఇక రేపటి రోజున నీ పెళ్ళి అవుతుంది, కడుపులో కాయ పడితే ఇక కథం, ఇక మొత్తం సెట్ అవుతుంది. ఆగో లచ్చవ్వ, ఏం చేస్తారే? అందరు ఒకటే కాడనే ఉన్నారు, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటారా కూర్చొని? ఆ దా పోసవ్వా, ఇక పనులన్నీ అయినాయి, ఈడ కూర్చొని ముచ్చట పెట్టుకుంటాను. దా దా కూసినావు దా.
అవునే లచ్చవ్వ, నువ్వు నిన్న మా ఇంటి మోకయ్య అత్తివి. అబ్బో సప్న నీళ్ళు పోసుకున్న విషయం నాకు చెప్పనేలేదేందే. అబ్బో నా దగ్గర దాచిపెడదాం అనుకున్నావానే?
ఆగో నీకెట్లా తెలిసిందే? నీకెవరు చెప్పిర్రు? ఆగో గట్లెట్లా తెలిసింది నేను చెప్పకముందు? ఇక ఇప్పుడే ఎందుకని నేను చెప్పలేదు కానీ నీకెవరు చెప్పిర్రు చెప్పు.
ఇక నాకు తెలివయా, చెప్పేటోళ్ళు లేరా? ఇగో అయితే ఇంతకుముందు సప్నోళ్ళ ఇంటికి వేనా, సప్నోళ్ళ ఇంటికి పోతే వాళ్ళమ్మ బాధపడుతుంది, అయ్యో నా బిడ్డను నా ఇంటికి తీసుకొచ్చుకున్నాడు అయితే లేదు గిట్లాంటి టైంలో కూడా అని బాధపడుతుంది. ఇక వాళ్ళ డాడీని సప్నోళ్ళ డాడీని అడుగుతేనట ఓ కోప్పడ్డాడట, బీపీ తెచ్చుకున్నాడట. ఓ ఇక పాపము ఏడవ పడుతుంది, ఊకో ఊకో అన్న కూడా ఏడుతుంది, సప్న గురించి బాగా బాధపడుతుంది పాపం.
ఇక బాధపడితే ఏమత్తది? అయినా ఎందుకు అడిగిందట? నేను మంచిగా చూసుకోనట్నా? ఎందుకు గట్ల రంది పెట్టుకుంటాందామే? నువ్వు చెప్పకపోయినావు లచ్చవ్వ మంచిగానే చూసుకుంటుందని ధైర్యం ఇయ్యకపోయినావు పోషవ్వా. ఇక నేను కూడా గదే చెప్పిందే, గదే చెప్పిన వల్లనే కొంచెం ఊకున్నది. ఓ పాపం దాని గురించి బాగా ఆలోచిస్తుంది, మీ సప్న గురించి ఆలోచించుకుంటా బాగా ఏడవ పట్టింది. నాకే అంత మంచిగా అనిపించలేదు. నేను పోయేసరికి కడ నిలబడి ఏడతా అంది. కండ్ల పొంట గుర్ల నిండా నీళ్ళు తెచ్చుకొని ఏడవ పట్టే పాపం నాకే మస్తు బాధ అనిపించింది. నువ్వేం బాధపడకే, నేను అంతలా అయితే నేను చెప్తుంది మంచిగా చూసుకోమని. నేను ఎప్పుడు కూడా అవసరం లేదు, వాళ్ళ అచ్చ ఒక బిడ్డ లెక్కనే చూసుకుంటుందని మంచిగా చెప్పిన నేను దానికి. ఇక అప్పుడు చెప్పిన వల్లే నిమ్మలమైంది.
అవునా అవ్వ, మా అమ్మ బాగా బాధపడుతుందా? ఎందుకు బాధపడుతుందట? నేను మొన్ననే కలిసినప్పుడే చెప్పిన, అమ్మ నన్ను అత్తమ్మ మంచిగానే చూసుకుంటుందే, నువ్వేం రంది పెట్టుకోకు, నా గురించి ఏం ఆలోచించకు అని చెప్పినా కూడా అమ్మ ఎందుకు డాడీని అడిగిందట? మళ్ళీ డాడీ కట్టిగా బీబీ పెరిగితే ఏమన్నా పెద్ద బాధ, మళ్ళా ఎందుకు అడిగిందట? అవ్వా నువ్వు మంచిగానే ఉంటుంది అని చెప్పకపోయినావు.
ఇక బాధ ఉండదా? ఏ తొమ్మిది నెలల కడుపులో మోసి కని పెంచిన అమ్మకు బాధ ఉంటుంది. అయ్యో నా బిడ్డకు నేను చేసుకుంటలేను అనే బాధ అందరికి ఉంటుంది, మనము అర్థం చేసుకోవాలి. ఇక నేను దానికి ధైర్యం చెప్పినా కానీ ఊకున్నది. నువ్వెందుకు ఏ ముఖం అట్లా పెట్టినావు? ఏడవకు, నువ్వు గిట్లాంటి టైంలో మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఏం కాదే సప్న, ధైర్యము చెప్పిందట కదా, నువ్వెందుకు మళ్ళీ ముఖం గట్ల పెట్టుకున్నావు? మంచిగా ఉండు. నువ్వు ఈ టైంలో అన్ని పిచ్చి పిచ్చి ఆలోచించి మనసు ఖరాబ్ చేసుకోకు, మంచిగానే ఉంటది. కావాలంటే మీ అమ్మ మాట్లాడిపిస్తే మాట్లాడు, బయటకు పోయి బయటికి రమ్మను, మాట్లాడు మీ డాడీ లేనప్పుడు. ఆ నేనేమన్నా అద్దంటున్నా నాయే? నువ్వు ముఖము గట్ల పెట్టుకొని ఉండకే, మనసు ఖరాబ్ చేసుకో కట్టిగా.
ఏమో అత్తమ్మ, నాకు మంచి అనిపించలేదు అవ్వ అట్లనేసరికి. మా అమ్మడా నా గురించి మా డాడీతోటి తిట్టినబట్టే అంత మనసున పడతలేదు. అంత ఎందుకు అట్లా చేసింది? నేను మంచిగానే ఉన్నాను ధైర్యం కూడా చెప్పిన అమ్మకు, మళ్ళీ డాడీని పోయి ఎందుకు అడిగిందట అట్టిగానే అనే అనే పానం మొన్నటి దాకా మంచిగా లేదు, మళ్ళీ నా వల్ల అల్లు పెట్టుకుంటా అంటే నాకు మనసున పడుతుంది అత్తమ్మ చెప్పుర్రి.
ఓ పోసవ్వ, నువ్వు ఈ విషయం వచ్చి ఎప్పుడేమో కానీ నా కోడలి పిల్ల ఏడుతాంది కాదు, నువ్వు ఇప్పుడే చెప్పన్న విషయము తర్వాత చెప్పకపోదువా? అయ్యో సప్న ఏడవకే, ఇక నేను పుసుకనా నేనంటిని, ఏడవకు, నువ్వెందుకు ఏడుతాను? నేను మీ అమ్మకు చెప్పినతి, ఆ మీ అత్తమ్మ మంచిగా నేర్చుకుంటాను ఏ ధైర్యం చెప్పిందే, అప్పుడు ఊకున్నదని అన్న కదా, మళ్ళీ నువ్వెందుకు ఎడతాను ఏడవకు?
అయ్యో ఏడవకు సప్న, ఏడవకు, అంతగానము ఎందుకు ఎడతాను చెప్తాను కదా అవ్వ. ఆ, ఏం కాదట తియ్యి, నువ్వు ఎందుకు ఎడతాను ఏడవకు ఊకో. ఆ, ఏమోరా ఎందుకో బాధ అనిపించింది. మా అమ్మ నా కోసం అట్టే మా డాడీతోటి తిట్లు తినబట్టే ఆ, గట్ల ఎందుకు అడిగింది అసలు? ఛీ, అంత పాపం మళ్ళీ వాళ్ళు పెట్టుకుంటా అంటే నాకేడ మనసున పడుతుందా?
అయ్యో ఏం లొల్లి పెట్టుకోలేదే, ఇంకోసారి దాని పేరు తీయకు అని జోలు తీయకు అని అన్నట గంతే. మంచిగానే ఉంటారే, నువ్వు ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి మనసు ఖరాబ్ చేసుకోకు, మంచిగానే ఉంటారు తీ. నువ్వు మంచిగా ఉండు, నువ్వు మంచిగా ఉంటేనే కదనే మీ అవ్వ మీ ఆడ మంచిగా ఉంటుంది. నువ్వు మంచిగా ఉండన్నే, మంచిగా ఉండు.
సరే తీయవ్వా.
అయ్యో పాపం సప్న బాధపడకుండా లోపలికి పోయింది కదా.
ఓ పోసావా, నువ్వు గిట్లాంటి ముచ్చట్లు అది లేనప్పుడు చెప్పు. మళ్ళీ గట్టిగా మనసు ఖరాబ్ చేసుకుంటది, ఏదేదో ఆలోచించుకుంటా మళ్ళీ ఏడ్చుకుంటూ ఉంటది. ఆ మంచిగా ఉండాలి కదా గిట్లాంటి టైంలో. నువ్వు గిట్లాంటి విషయాలు అది లేనప్పుడు చెప్పు నాకు, సరేనా?
అయ్యో సరే తీయే, నేను చట్టిగా నీ కోడలు నేర్పించడం అయింది కదా. ఏమో నాకు లోపల మాట కదా, ఏ ఇట్లా జరిగిందని నేను చెప్తిని. అయ్యో అట్టిగా నా వల్ల లేదు అవట్టే పాపం.
ఇక అయితే ఇంకోసారి అయితే ఇట్లా ఇట్లాంటి విషయాలు దాని ముందట చెప్పకుంటే అయిపోతుంది కానీ.
సరే తీయ, ఇక మరి నేను పోతాన్నా, తినన్నే ఇంకా తినలేదు. పోయి నా ముసలోని కడ్డిచ్చి నేను కూడా తింటా, ఇక ఆకలి అవుతుంది.
అయ్యో ఇంకా తినలేదా నే పోసవ్వా? సరే సరే పో పో.
ఆగో ఏమైందే, నా వర్క్ అయ్యేలోపు ముఖమంతా డల్గా పెట్టుకొని వచ్చినావు. ఇవరాక బయట అమ్మతోటి ముచ్చట పెడతాన్నావు కదా, ఏమైంది?
ఏం లేదండి, నాకు బాధ అనిపిస్తుంది. మా అమ్మ నాట మా డాడీని అడిగిందట, ఇప్పుడు బిడ్డ ప్రెగ్నెంట్ కదా తీసుకొచ్చుకుందామని అడిగితే మా డాడీ మస్తు కోపడ్డాడట మా అమ్మ మీదకే. ఇక నాకు ఈ విషయం తెలిసేసరికి అంతకో మనసంతా మంచిగా అనిపించలేదు, బాధ అనిపిస్తుంది.
అయ్యో మీ అమ్మ మరి మీ డాడీని గట్ల ఎందుకు అడిగిందట? ఏ మీ డాడీకి మన మీద కోపమే ఉండే, ఇంకా కోపమే లేదు, ఎందుకు అడిగిందటనే? అయినా ఇప్పుడు ఇక్కడ నీకు ఏమైంది? ఏమన్నా తక్కువైందా? నువ్వేమన్నా అడుగుమన్నావా?
ఏమో అండి, నేను అడుగుమనలేదు. అయినా మా అమ్మకు ఇక బాధ అనిపించి అట్లా అడగవచ్చు. ఇక నేను అప్పటికే చెప్పిన, నేను మంచిగానే ఉంటాను, అత్తమ్మ మంచిగా చూసుకుంటుంది, నా మొగుడు కూడా మంచిగా చూసుకుంటాను అని చెప్పినా కానీ అమ్మకు బాధ అనిపించి అట్లా అడిగితే ఇక డాడీ కోప కోపం చేసిండట. ఇక నాకు ఈ విషయం తెలిసి అయ్యో మా అమ్మ నా గురించి ఇంతగానో ఆలోచిస్తుందని ఎందుకో బాధ అనిపిస్తుందండి.
సరే తీయే, అయితే నువ్వు బాధపడితే ఎట్లా చెప్పు. నువ్వు మంచిగా ఉండి మీ అమ్మకి చూపి, అయ్యో నా బిడ్డ ఆడ మంచిగానే ఉంటుంది, నేనే తప్పుగా అనుకున్నా అని నువ్వు అని అనుకుంటుంది కదా. నువ్వు మంచిగా ఉండండి, నువ్వు మంచిగా ఉంటేనే ఆడ మీ అమ్మ కూడా సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇట్లా బాధపడితే ఎట్లా చెప్పు.
అవునండి, మీరు చెప్పేది కూడా కరెక్ట్. నేను మంచిగా ఉంటేనే అక్కడ అమ్మ సంతోషంగా ఉంటుంది. నేను మంచిగా ఉండి చూపిస్తా అండి, నేను సంతోషంగానే ఉంటా. అయినా నాకు ఇక్కడ ఏం తక్కువ, మీరు మంచిగా చూసుకుంటారు, అత్తమ్మ నన్ను ఒక బిడ్డ లెక్క చూసుకుంటుంది, మా అమ్మ ఒక పీసేది నా గురించి గట్ల తప్పుగా అర్థం చేసుకొని ఇప్పుడు డాడీని పోయి అడిగితే మా డాడీ బీ పెంచుకున్నాడట. నాకు గది బాధ అనిపిస్తుంది, అందుకే ఏడ్చిన.
ఒకటి గుర్తుపెట్టుకోవే, ఇప్పుడు మనం చేసుకున్నది మనము లేచిపోయి పెళ్లి చేసుకున్నాం కాబట్టి పేరెంట్స్కి కోపం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కోపం ఉంటుంది. క్యాస్ట్ ఫీలింగ్ ఉన్న వాళ్ళకి మాత్రం అసలు కోపమే పోదే జన్మల. ఏమో ఒకవేళ చెప్పలేము, రేపటి రోజు నా కొడుకో బిడ్డ పుడితే మారతాడు కావచ్చు, తెలియదు. కానీ నువ్వు ఎప్పుడు అట్లా అనుకోకు, సరేనా? బాధపడకు. ఏదో ఒక రోజు కంపల్సరీ మీ డాడీ మాట్లాడతాడు, అందరం ఒకటమవుతాం, అప్పుడు మనం అందరం హ్యాపీగా ఉండొచ్చు, సరేనా? నువ్వు కొంచెం దానికి ఎంత టైం పడుతుందో నేను చెప్పలేదు, కానీ కంపల్సరీ మనం అందరం కలుస్తాం, సరేనా? నువ్వేం ఏడవకు, మంచిగా ఉండు, బాధపడకు, ఏం పిచ్చి పిచ్చి ఏం ఆలోచించుకొని మనసు ఖరాబ్ చేసుకోకు.
సరే అండి.
నీకేమన్నా తినబుద్ధి అవుతుందా చెప్పు, నేను బయటకు పోయి ఏమన్నా తీసుకొస్తా.
మ్, నాకు అంత ఏం తినబుద్ధి అవుతలేదు కానీ ఆ, మంచూరియా మంచూరియా తీసుకురా, వెజ్ మంచూరియా తినబుద్ధి అవుతుంది, తీసుకొస్తారా?
సరే తీ తీసుకొస్తా. నువ్వు మంచిగుండు సంతోషంగా. మళ్ళీ నువ్వు బాధపడితే అమ్మ బాధపడుతుంది, అమ్మ బాధపడితే నేను బాధపడతా. ఎందుకు చెప్పు, మంచిగుండు సరేనా?
ఆ, సరే అండి. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో ఎట్లున్నది? ఇక సప్న అయితే అల్లమ్మ బాధపడుతుందని తెలుసుకొని మస్తు బాధపడుతుంది. ఇక సీన్ తోటి చెప్పుకుంటది. ఇక సీను ధైర్యం చెప్తాడు. ఇక సీన్ ధైర్యం చెప్తే మరి సప్న ఎట్లుంటది ముందు ముందు వాళ్ళ అమ్మకు తెలుస్తుందా లచ్చవ్వ గురించి, ఫ్యామిలీ ఎట్లా చూసుకుంటే ఏందనేది ముందు ముందు ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.